నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. చపాతి, రోటీ, పుల్కా, అలాగే జొన్నన్నం, రాగి ముద్దలోకి నేను ఎప్పుడు చేసే స్పైసీ egg masala కర్రీని ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఈ గ్రేవీ చాలా థిక్గా ఉంటుందండి, దేంట్లోకి తిన్నా కూడా బాగుంటుంది. రొట్టెల్లోకి అయితే అదిరిపోతుంది, జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ స్పైసీగా ఉండే egg masala curry సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం మనకు కావాల్సిన గుడ్లని ఉడికించుకోవాలి. నేనైతే ఒక 6 గుడ్లు ఉడికించుకొని కోడిగుడ్లని 8 నుంచి 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలండి. అంతకన్నా ఎక్కువగా ఉడికిస్తే లోపల ఉన్న చందమామ నల్లగా అయిపోతుంది. అందుకని ఒక 8 నుంచి 10 నిమిషాలు ఉడికించుకొని వాటిపైన పొట్టు తీసేసి గుడ్లకన్నిటికీ కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కారం అంతా కూడా ఒకసారి నూనెలో కలిసేలాగా కలిపేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని వేపుకోవాలి. గుడ్లు నూనెలో వేసిన వెంటనే కదపకుండా ఒక్క 2 నిమిషాలు ఆగి ఈ గుడ్లని రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా వేపుకోవాలి. గుడ్లని మరీ ఎక్కువగా కూడా వేపేయకూడదండి. ఎక్కువగా వేపేస్తే ఇవి రబ్బర్ లాగా సాగిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా వేపుకొని ఒక్కొక్కటిగా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలోకి ఒక 2 పెద్ద సైజున్న ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేపుకోవాలి. ఇలా ఒకసారి ఇదంతా నూనెలో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలకు సరిపడా 1 టేబుల్ స్పూన్ ఉప్పుని, అలాగే ఇంకో చిటికెడు పసుపును కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా వేగేదాకా వేపుకోవాలి. ఒక 2-3 నిమిషాలకు చూడండి, ఉల్లిపాయలు బాగా ఇలా మెత్తబడతాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేపుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి 1 కప్పు టమాటో ప్యూరీని వేసుకుందాం. ఒక 4 టమాటాలని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని ఆ ప్యూరీని ఇందులో వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని టమాటాలోని పచ్చివాసన పోయేదాకా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేయండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. టమాటాలోని పచ్చివాసన పోయి అందులోని నీరంతా ఇప్పుడు బయటకు వచ్చింది. ఇలా టమాటో ప్యూరీ అంతా కూడా వేగిన తర్వాత ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుందాము.
కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇదంతా బాగా కలిసి కారంలోని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇలా కారం వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు అంటే ఒక 150 గ్రాముల దాకా పెరుగు ఇందులో వేసుకొని ఈ పెరుగంతా కూడా ఇందులో కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళని పోసుకోవాలి. నేను పెరుగు వేసిన కప్పులోనే నీళ్లు పోసి అవి పోస్తున్నాను. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసి ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మనం ఇందాక ఒక టేబుల్ స్పూన్ కారం వేసాం కదా, పెరుగు వేసిన తర్వాత కారం తగ్గింది అనిపిస్తుందండి. అందుకని మీ రుచికి సరిపడా ఉప్పుని కారాన్ని వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. నా దగ్గర కొన్ని వేయించిన జీడిపప్పులు ఉన్నాయండి, నేను వాటిని వేసుకున్నాను. మీరు వేయించకుండా కూడా ఇందులో జీడిపప్పులు వేసుకోవచ్చు. ఇప్పుడు మరొక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత పెరుగులోని నీరంతా కూడా బయటకు వచ్చి గ్రేవీ అంతా కూడా చూడండి ఇలా చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు మనం ఈ గ్రేవీలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న గుడ్లన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. గుడ్లన్నీ వేసేసి ఈ గ్రేవీలో ఒకసారి కలిసేలాగా మంచిగా కలిపేసుకొని ఒక్క 2 సెకండ్లు మూత పెట్టేసి ఈ గుడ్లని గ్రేవీలో ఉడకనిచ్చామంటే ఎంతో రుచిగా ఉండే మన egg masala curry రెడీ అయిపోతుంది. 2 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసేసుకొని దానిపైనుంచి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ egg masala curry గ్రేవీ చాలా చిక్కగా ఉంటుందండి. చూడండి, నేను మీకు మూత తీసి చూపిస్తాను. చిక్కటి గ్రేవీ తోటి ఉండే ఈ ఎగ్ మసాలా కర్రీని మీరు జొన్న రొట్టెల్లోకి, రొట్టెల్లోకి, రాగి రొట్టెల్లోకి, రాగి ముద్ద, జీరా రైస్ దేంతో తిన్నా కూడా అద్దరిపోతుంది అనమాట. తింటున్నప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పులు కూడా తగులుతుంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ టేస్టీ egg masala curry రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.